మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. మీనరాశి వాళ్ళందరూ కూడా రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
సో రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి డిసెంబర్ వరకు మీనరాశి వారి పరిస్థితి ఏంటి, ఏం లక్షణంలో ఉన్నారు, దీని తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది, ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
మీనరాశి రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు కూడా ఈ మీనరాశి వారికి అనేక పరీక్షలు, అనేక పరీక్షలు, అన్నిట్లోనూ పరీక్షలే, అన్నిట్లోనూ ఆర్థిక పరంగానూ పరీక్షలే, ఆరోగ్యపరంగానూ పరీక్షలే. ఇంకా చెప్పాలి అంటే జన్మరాశిలో శని ఉండడం వల్ల, అంటే మీనరాశిలో శని ఉండడం, నాలుగో ఇంట గురువు ఉండడము, అలాగే ఇక్కడ మనకు పన్నెండో ఇంట రాహు ఉండడము, అలాగే రాహు కుజుల కలయిక ఉండడము, రవి రాహు కుజుల కలయిక ప్రారంభంలో ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆర్థిక పరమైనటువంటి ఒడిదుడుకులు, నష్టాలు, అంటే అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. రుణ ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. అంటే ప్రతిదానికి రుణాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అధికమైనటువంటి రుణ బాధలు. ఇక్కడ రుణ బాధలు ఎందుకన్నామంటే గతంలో ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు పీడించడం అధికమవుతుంది. అప్పు ఇచ్చిన వాడు పీడించడాలు, వేధించడాలు, ఇంకా చెప్పాలి అంటే మనము వాళ్ళ వల్ల సఫర్ అయి ఆత్మహత్యా ప్రయత్నాల వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. అంటే పడలేక, భరించలేక, తట్టుకోలేక ఆత్మహత్య ప్రయత్నాలకు కూడా వెళ్ళే అంత, అంటే ఒకవేళ వెళ్ళకపోవచ్చు, కొంతమంది వెళ్ళొచ్చు, అటువంటి డిప్రెషన్లకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. అందుకు రుణ పీడితులు అయ్యే అవకాశం ఉంది. తర్వాత శారీరక శ్రమ, మానసిక శ్రమ, చేసే ఉద్యోగంలో కఠినమైనటువంటి శ్రమ. అంటే ఇప్పుడు జాబ్ చేస్తున్నావు, నీ టైమింగ్ వరకే నువ్వు చేయాలి. నీ టైం మించి చేయాలి అంటే మనిషికి అప్పుడు శ్రమ అధికం అనిపిస్తుంది. అదే కాకుండా ఇంకెవరో చేయాల్సిన పని కూడా నువ్వే చేయాల్సింది వస్తే అది కఠినమైనటువంటి శ్రమ. ఏమిటి? కఠినమైన శ్రమ అన్నట్టుగా ఇలాంటి సమస్యలన్నీ కూడా వీళ్లకు అధికంగా ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే గొడ్డు చాకిరి అన్నట్టుగా. ఏమిటి?
నువ్వు చేస్తుంది సాఫ్ట్వేర్ జాబే, కానీ దాంట్లో తీవ్రమైనటువంటి ఒత్తిడి, నీకు మించి చేయవలసిన పని, ఇలాంటివన్నీ కూడా ఓవర్ డ్యూటీ అని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి. రెండోది వచ్చేసి వేధింపులు, ఇటువంటి సమస్యలు కూడా అధికంగా ఉన్నాయి. కానీ ఆర్థిక పరంగా ఏదో ఒక రూపంలో మారుతుంది చేంజ్. అంటే ఏదో ఒక రూపంలో అంటే గురువు వచ్చేసి జూన్ తర్వాత పంచమ స్థానంలోకి వస్తున్నాడు, అంటే కర్కాటక రాశిలోకి. దానివల్ల ఆయన మారడం వల్ల అక్కడి నుంచి వీళ్లకు ఊపిరి పీల్చుకునే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా ఆర్థిక పరంగా నిలదొక్కునే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా స్థిరపడే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా వీళ్లకు మనశ్శాంతి, ప్రశాంతత, ఊరట, ఆనందము, సంతోషము, అభివృద్ధి, అనేకమైనటువంటి భోగాలు యోగాలు కలిగే అవకాశం ఉంది. ఇప్పుడైతే ప్రారంభంలో మాత్రం క్లిష్ట పరిస్థితి అన్నట్టుగా ఉంటుంది. కష్ట పరిస్థితి, క్లిష్ట పరిస్థితి, శ్రమతో కూడుకున్నా కూడా మనకు అనుకున్న పని పూర్తి కాకపోవడం, నెరవేరకపోవడం, ఇలాంటివన్నీ కూడా దాన్ని ఫెయిల్ అంటారు. ఏమంటారు అన్నట్టుగా ఉందన్నమాట. అందుకే వీళ్ళ జీవితం పరీక్షా జీవితం. ఎందుకంటే జన్మరాశిలో శని సంచారము, నాలుగో ఇంట గురు సంచార ప్రభావము, పన్నెండో ఇంట ఉన్నటువంటి గ్రహ ప్రభావాల వల్ల ప్రారంభమంతా కూడా పరీక్షా జీవితం లాగానే ఉంటుంది. ఆ తర్వాత మారుతుంది. అంటే కష్టపడ్డాడు, అది జీవితాంతం కష్టమా అంటే వాడు తట్టుకోలేడు కదా. అందుకనేసి ఆ గురువు పంచమ స్థానంలోకి రావడం వల్ల మళ్ళీ అనుకున్న పనులన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ సమయంలో మనం ఎవరిని అడిగినా కూడా, మనం ఏదన్నా ఆర్థిక సహాయంగా ఎవరిని పోయి అడిగినా కూడా లేదంటాడు. అదే పంచమ స్థానంలోకి వచ్చిన తర్వాత మనం ఎవరిని పోయి అడుగు, లేదనకుండా ఇస్తాడు. ఆ దానితో మనము తెలివిగా వ్యవహారం నడపడం, దాన్ని కాస్త అభివృద్ధి మార్గంలోకి మనము ప్రయత్నం చేయడం, అది కాస్త సక్సెస్ కావడం, ఇట్లా మారిపోయే అవకాశాలు మళ్ళీ ఉన్నాయన్నమాట. ప్రస్తుతం ఇప్పుడైతే అందరితో కాస్త భేదాభిప్రాయాలు ప్రారంభంలో, మాట మాట పట్టింపులు, కోపతాపాలు, ఇంట్లో కుటుంబ సభ్యులతో కూడా అన్నదమ్ములతో మధ్య ఆస్తి తగాదాలు కావచ్చు, భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు, భేదాలు, భేదాభిప్రాయాలు కలిగే అవకాశం ఉంది. తల్లిదండ్రులతోనూ కోపతాపాలు, మాట మాట పట్టింపులు కూడా కలిగే అవకాశం ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం. కాబట్టి ఇప్పుడు మౌనంగా ఎదగమని, మౌనంగానే ఎదగమని అన్నట్టుగా ఎక్కడైనా సరే మనం వీలైనంత వరకు తగ్గిపోవడం, అణిగి మణిగిపోవడం మన కోసం, మన అభివృద్ధి కోసం అది ఉపయోగపడుతుంది.
మన అభివృద్ధి కోసం ఉపయోగపడుతుంది. అనువు కాని చోట అధికుల మన రాకూడదు అన్నట్టుగా మనం అన్ని చోట్ల అధిక ప్రదర్శన చేయకూడదు అన్నమాట. ఎక్కడ తలొంచాలి, ఎక్కడ తలెత్తాలి. దీనికి ఒక ఎగ్జాంపుల్ ఉంది. గుడికి వెళ్ళేటప్పుడు సింహద్వారం తక్కువ ఉంటుంది గర్భగుడికి. ఎందుకు అంటే ఆటోమేటిక్గా మనము ఆ మన స్వామివారికి తల దించి వెళ్ళడం అంటే నమస్కరించే వెళ్తున్నామన్నమాట. ఇది మనకు ఎంతో ఆ దైవ ఆశీర్వాదం కలుగుతుంది. ఎందుకంటే మనం తల ఎప్పుడైతే వంచామో ఆయన ఆశీర్వదిస్తున్నాడు అనమాట ఆటోమేటిక్గా. అట్లాగే మనం అందరినీ కలిసేటప్పుడు, కలిసే ముందు కలిసినప్పుడు నమస్కారం చేయడము, లేకపోతే తల దించడము, తల వంచడము ఏమవుతుంది అంటే అవతల వాళ్ళకి అర్థమైపోతుంది. ఎదుటి వాళ్ళకి అవతల వాడు దుర్మార్గుడే, చెడ్డవాడైనా కూడా వాడిని రాకపోక వాడిని నడవడికలన్నీ లెక్కలు కడుతూ ఉంటాడనమాట. అందువల్ల తన యొక్క తల వంచడం వల్ల ఎదుటివాడు ప్రసన్నుడవుతాడు. అదే వాడికి కలిసేటప్పుడు మనము తల ఎత్తుకొని ఇంచుకొని పోయామనుకో, అవతల వాడికి అర్థమైపోతుంది. వాడిని కొవ్వు, వాడిని అహంకారం, వాడి గర్వం అన్నిటినీ వాడు వెంటనే పసిగట్టేసి ఇయ్యాల్సిన ఉద్యోగాన్ని కూడా క్యాన్సిల్ చేస్తాడు. లేదు మనం ఆర్థికంగా సహాయం కోసం వెళ్ళామనుకోండి, లేదని చెప్తాడు. ఇట్లా అనేక విషయాలలో కూడా ప్రస్తుతం ఆటంకాలు, అవరోధాలు అనువనువున పొంచి ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు వీలైనంత వరకు కూడా కాలం కలిసి రాలేదు కాబట్టి మౌనంగానో లేదా అందరికీ తల వంచిపోవడం తప్పేమీ లేదు. బ్రతక నేర్చిన వాడు తప్పకుండా ఇలాంటి పనులు చేస్తాడు. దాని టైం వచ్చినప్పుడు అప్పుడు తన ఏంటో చూపి నిరూపించుకుంటాడు. అది ఉత్తమమైన జీవన విధానం అన్నట్టుగా ఈ రాశి వాళ్ళు ఇప్పుడు ఇవి ఆచరించాలి, పాటించాలి. తర్వాత మనం ఆటోమేటిక్గా చెప్పుకున్నాం కాబట్టి గురువు స్థాన చలనం అంటే పంచమ స్థానం కర్కాటక రాశిలోకి వస్తున్నాడు కాబట్టి మళ్ళీ అన్ని విధాలా కూడా ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. ఆ తర్వాత విదేశీయాన యోగం ప్రయత్నం కలిసి వస్తుంది. ఇప్పుడు ప్రారంభంలో చేయడం నష్టమే జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళు ప్రయత్నం చేయొద్దు. వెళ్ళినా కూడా అక్కడ స్థిరపడలేరు. ఇప్పుడు ఈ సమయంలో జూన్ వరకు కూడా, జూన్ జూలై తర్వాతనే వీళ్లకు యోగం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ప్రయత్నం చేస్తే వెంటనే నెరవేరుతుంది. అక్కడ వెళ్ళినా కూడా అక్కడ స్థిరపడగలుగుతారు. అక్కడ ఆర్థిక పరంగా కూడా అభివృద్ధి చెందగలుగుతారు. అక్కడైనా సరే ఇక్కడైనా సరే, స్వస్థానంలో అయినా స్వదేశంలో అయినా ప్రదేశాల్లోనైనా కూడా ఆర్థిక పరంగా ఆ తర్వాతనే వీళ్ళు నిలదొక్కుంటారు. సమయానుకూలంగా చేతికి అందుతూ ఉంటాయి. అనుకున్న పనిని కంటిన్యూ నడిపించగలుగుతారు. అలాగే కుటుంబంలో కూడా మళ్ళీ ఆ మాటా పట్టింపులన్నీ కూడా వైదొలిగిపోతాయి. మళ్ళీ సహాయ సహకారాలు కూడా అందుతాయి. భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు తొలగిపోయి ఈ ఈ కొద్ది రోజులు ఎడబాటు జరిగినా మళ్ళీ కలుసుకుంటారు. అలాగే కుటుంబ వ్యక్తుల ద్వారా మళ్ళీ ఏదో ఒక రూపంలో ధన సహాయం కూడా అందే అవకాశం ఉంది. మాట సహాయం అందే అవకాశం ఉంది, ధన సహాయం అందే కూడా అవకాశం ఉంది. ఇలాంటివన్నీ కూడా మళ్ళీ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మీనరాశి వాళ్ళు కొన్ని కొన్ని విషయాలలో కఠినమైనటువంటి నడవడిక తప్పదు. ఆర్థిక పరంగా కూడా దుబారా ఖర్చులు, అధికమైన అనవసరమైనటువంటి ఖర్చులు ఇలాంటివన్నీ కూడా కొంచెం మానుకోవాలి. కొన్ని కొన్ని విందులు వినోదాలకు వేచించాల్సిన ఖర్చు వాటి చేయకపోవడం కూడా మంచిదే. ఎందుకంటే ధన వృధా కా చేయడం కన్నా కూడా కొంత అవసరాన్ని నిమిత్తం మనము ఖర్చు చేసుకోవడం ఇవి అనేది ఆచరించాలి. మనం ఇది చేయలేదు అది చేయలేదు అని బాధపడాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా అవి మళ్ళీ జరుగుతాయి. ఎప్పుడు ఒకలాగా జీవితం ఉండదన్నమాట. ఎప్పుడు ఒకేలాగా ఉండదు. పగలు అనేది ఉంది, పగలైపోగానే రాత్రి అనేది కూడా, చీకటి అనేది కూడా ఉంది. అట్లాగే ఈ ప్రారంభంలో మీనరాశి వారికి చీకటి జీవితం, అదే శని యొక్క ప్రభావం వల్ల చీకటి జీవితం. మళ్ళీ తెల్లారుతుంది. తెల్లారుతుంది అంటే జూన్ జూలై తర్వాత వీళ్ళ జీవితం వెలుగు ఎలాగో అలాగే వీళ్ళ జీవితానికి అనుకున్న పని ప్రతిదీ కూడా నెరవేరుతుంది. అందరూ సహకరిస్తారు. ఉద్యోగాలలో కూడా ఆ తర్వాత ఉద్యోగాల అవకాశాలు కూడా వస్తాయి. కొత్త నూతన ప్రా వ్యాపారాలు ప్రారంభం చేస్తారు. మంచి మంచి ఉన్నత ఉద్యోగాల్లో కూడా మళ్ళీ ప్రవేశిస్తారు, స్థిరపడతారు. ఆ చేసే ఉద్యోగాల్లో కూడా వీళ్ళకు గుర్తింపు లభిస్తుంది చక్కగా. వ్యాపార లావాదేవీలు, బ్యా బ్యాంకు ట్రాన్సాక్షన్లు కావచ్చు, అలాగే వ్యవసాయ రంగంలో కావచ్చు, బాగా కలిసి వస్తుంది. ఈ వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఆర్థిక పరంగా ఏదో ఒక రూపంలో బాగా మంచి లాభాల బాటలో కొనసాగుతారు. ఇలాంటివన్నీ కూడా చక్కగా కలిసి వస్తుంది మీనరాశి వారికి. ప్రజెంట్లీ ప్రారంభంలో మాత్రం దైవమే దిక్కు. ఏమిటి? దేవుడే దిక్కు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రారంభ సమయంలో మీనరాశి వాళ్ళు కూడా జన్మరాశిలో శని ప్రభావం వల్ల ప్రమాదాలు, ప్రాణహాని, మానహాని, ఏమిటి ప్రాణహాని, మానహాని అనేది ఇటువంటి అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి వాటిని చూసి భయపడాల్సిన అవసరం లేదు. అది దైవ దర్శనం వల్ల ఆ సమస్య నుంచి మనం బయటపడుతూ ఉంటాం. అందుకనేసి ఇప్పుడు ప్రస్తుతం జూలై వరకు కూడా వీళ్ళు ప్రతిరోజు ప్రతినిత్యం కూడా దేవుణ్ణి దర్శనం చేసుకోండి, గంట వాయించండి. అంటే ఆయనకు మనం మెసేజ్ పంపిస్తున్నాం భగవంతుడికి గంట ద్వారా, గంట అనే శబ్దం ద్వారా ఆయనకు మన కోరిక అనే మెసేజ్ని పంపిస్తున్నాము. అలాగే తీర్థప్రసాద హారతి తీసుకోండి. అక్కడ ఒక ఐదు నిమిషాలు గుడిలో ప్రశాంతంగా గడపండి. ఆ తర్వాత ఎవరు కార్యక్రమాలు వాళ్ళు వెళ్ళండి. దానివల్ల మనకు కాస్త ప్రతి సమస్య నుంచి బయటపడతాము. రాబోయే ఉపద్రవాలు, ప్రమాదాలు, ప్రాణ నష్టాలు, మాన నష్టాలు వీటన్నిటి నుంచి కూడా తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా అన్నిటి నుంచి మనము చక్కగా విజయాన్ని పొందుతాము, ఆనందాన్ని కలగచేస్తుంది. ఆ తర్వాత ఆటోమేటిక్గా కూడా ఆర్థిక పరంగా సహాయ సహకారాలు లేదా ఉన్న ఫలానా ఆర్థిక రూపేణ కలిసి రావడాలు అన్నీ కూడా బాగున్నాయి. మీనరాశి వారికి మొత్తం మీద ఓవరాల్గా మొదట ప్రారంభంలో అడుగడుగున పరీక్షా జీవితం ఆటంకాలు, ఆ తర్వాత వాటన్నిటి నుంచి కూడా బయటపడతారు, కలిసి వస్తుంది. అలాగే ఇంకా కూడా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ సమస్యల నుంచి బయటపడడానికి జపాలు, హోమాలు, మృత్యుంజయ హోమాలు, జపాలు, అభిషేకాలు ఇటువంటివైనా జరిపించడం వల్ల వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ వ్యక్తిగత జీవితాలు బాగుపడతాయి. వీళ్ళు చేయడం వల్ల దేశమంతా, ప్రపంచమంతా కూడా రాబోయే ఉపద్రవాలు వీటి నుంచి కూడా చాలా వరకు బయటపడతాము. మీరు చే మీ పర్సనల్గా చేసుకోవడమే కాకుండా మీరు చేయడం వల్ల దేశానికి సంబంధించిన వ్యవహారాలలో కూడా రాబోయే ఉపద్రవాలు, పెద్ద పెద్ద భయంకరమైనటువంటి సమస్యలు అన్నీ కూడా సునాయాసంగా తొలగిపోతాయి. మీరు బాగుంటారు, దేశమంతా బాగుంటుంది, అందరూ బాగుంటారు. సర్వే జన సుఖినో భవంతు.
అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి గురుగారు. ఓవరాల్గా మీనరాశి వారి పరిస్థితి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుంది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.